శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఆపద్రక్షకులు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో మాటిమాటికి కోరుకొండ నుండి సమీపమున ఉన్న విశాఖలో మాస్టర్ గారిని కలిసి కొనవలెనని అభిలాష ఉన్నను సెలవు దొరుకుట కష్టము కావున తరచుగా కలియుట తటస్థింపలేదు. ఇంతలో కార్తీక పూర్ణిమ వచ్చినది. ఆ రోజు శనివారమైనది. ఆ రోజున మాస్టర్ గారు అంతకు ముందు రోజు రాత్రి పన్నెండు గంటల నుండి ఆ రాత్రి పన్నెండు గంటల వరకు రుద్రాభిషేకమును నిర్వహించిరి. స్థలము రైల్వే న్యూ కాలనీ రామాలయము. నూట ఎనిమిది మార్లు రుద్రసూక్తమును పర్యాయ పద్ధతిలో పారాయణము గావింప వారు తన అనుచరులను కొందరిని గణములుగా నియమించిరి. ఎక్కువ మంది రైల్వే ఉద్యోగులే. శ్రీ సిఎల్ఎన్ మూర్తి గారు, శ్రీ ఏఎల్ఎన్ రావు గారు, శ్రీ కెఎస్ శాస్త్రి గారు మున్నగు వారందరూ ప్రముఖులు. నేను బడి కాగానే ప్రిన్సిపల్ గారి అనుమతి బడయకుండగానే బయలుదేరి సుమారు ఏడు గంటల సమయమునకు రామాలయమునకు చేరితిని. రుద్రాభిషేకములో ఆనందోత్సాహములతో పాల్గొంటిని. సుమారు పది గంటలకు మాస్టర్ గారు అతడికి విచ్చేసి అభిషేకము నిర్వహించిరి. పన్నెండు గంటలకు కార్యక్రమము పూర్తి అయ్యను. నీరాజనము వంతు వచ్చినది. మాస్టర్ గారి ఆదేశానుసారము హారతిని నేను పట్టి శివునకు, ఆలయ దైవముగు సీతాలక్ష్మణ సమేతుడగు రామునకు నీరాజనము సమర్పించి తిని. వంద మంది భక్తులు ఉచ్చైస్వరమున నిర్వర్తించిన ఈనాటి కార్యక్రమము ఉత్సాహమును కల్పించి రుద్ర సాన్నిధ్యమును ప్రసాదించినది. నాకేలనో ఉన్నట్లుండి ఆలయదైవమగు శ్రీరాముడును అభిషేకప్రియుడగు శివుడును ప్రత్యక్షముగా మూర్తిగొని నిలిచిరని హృదయమున సాక్షాత్కరించినది.
ఇది ఆవేశముగా కాక అనుభూతి అని పాఠకులకు సవినయముగా మనవి చేయుచున్నాను. అంతటితో మాస్టర్ గారి వైపు తిరిగి వారికి ఆపాదమస్తకము శివపరములైన నీరాజన శ్లోకములతోనే హారతిచ్చి తిని. ఈ ఆకస్మిక చేష్టను గురుదేవులు సహింపలేకపోయిరి. వారు తమ చేతులతో తమకు హారతి పట్టవద్దని ప్రారంభముననే సైగలు చేసిరి. నేను పర్వాలేదులేండి అని గురుదేవులకే సర్ది చెప్ప యత్నించుచు ఆసాంతము నీరాజన శ్లోకముల పఠనము పూర్తి అగుదాకా వారికి హారతిని ఇచ్చి తిని. ఈ సన్నివేశమున నా జన్మ సాఫల్యమునొందినది. ఇదియే మొదటిసారి శ్రీవారికి స్వయముగా నీరాజనము గావించుట. సద్గురూత్తముల కన్నా వేరే పరబ్రహ్మము ఉన్నదా? తన సన్నిధికి సాధకుల చేర్చుటకు భగవానుడే సద్గురు రూపమున అవతరించుచుండునని శ్రీవారి తమ్ముడు శ్రీ భరద్వాజ చెప్పుచుండెడివాడు. భరద్వాజ గారు చెప్పేవాళ్ళటండి. ఏం చెప్పేవాళ్ళు మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. తన సన్నిధికి సాధకుల చేర్చుటకు భగవానుడే సద్గురువు రూపమున అవతరించుచుండును అని భరద్వాజ గారు చెప్పుచుండెడివారు. గురుదేవులకు నీరాజనమిచ్చు అవకాశము లభించుట నా మహాభాగ్యము. వారిక నన్ను నిరోధింపక అంగీకరించిరి. ఇది వారి కరుణకు నిదర్శనమే గాని స్వోత్కర్షకు కాదు. తీర్థప్రసాద వినియోగము జరిగినది. భక్తులెల్లరకు తీర్థమును వారే ప్రసాదించిరి. సుమారు ఒంటి గంట అయినది. అచట చేరిన భక్తులెల్లరూ స్థానికులే. వారెల్లరూ తమ తమ గృహములకు వేంచేయ సిద్ధమగుచుండిరి. నా పరిస్థితి ఏమి? మరునాడు ఆదివారము. గురుదేవుల దర్శనములతోనే నాకు సంతృప్తి కలగలేదు. ఎలాగూ ఆదివారము సెలవు దినమే కావున మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి అచట శయనించి ఆ మరునాడు అమ్మగారితోనూ వారి పిల్లలతోనూ గడుపవలయునని నా ఆకాంక్ష. కావున నేను వేచియుంటిని. ఆ రోజు రాత్రి సుమారు పది గంటలకు కోరుకొండ సైనిక స్కూలులో పనిచేయుచున్న సీనియర్ అధ్యాపకులకు శ్రీ పిఎస్ఎన్ రాజుగారు కూడా రుద్రాభిషేకమున పాల్గొన ఏతెంచి ఉండిరి. వారును మాస్టర్ గారి అనుచరులే.
ఆయన తన స్కూటర్పై ప్రయాణము సాగించెను. కార్యక్రమము పూర్తి అయిన తదుపరి తిరిగి తన బండిపై కోరుకొండ వెళ్ళుటకు సిద్ధముగా ఉండెను. మాస్టర్ గారు రాజుగారితో ఏదో మాటలాడుచుండిరి. శ్రీవారు నన్ను ఆరాత్రియే కోరుకొండ మరలి పంపింప నిర్ణయించి నన్ను తన బండి వెనుకన కూర్చుండబెట్టుకొని తీసుకొని పొమ్మని రాజుగారికి చెప్పిరి. ఆయన అట్లే అనెను. అంతటా మాస్టర్ గారికి నాకు నడుమ ఇట్లు సంభాషణ సాగినది. మాస్టర్ గారికి పున్నయ్య శాస్త్రి గారికి మధ్యన సంభాషణ సాగిందండి. దాన్ని మనకి యథాతథంగా ఇచ్చారు. మొదట మాస్టర్ గారు అంటున్నారు, పున్నయ్య, నీవు ఈ రాత్రియే రాజుగారి బండిపై వెనుక కూర్చుండి కోరుకొండ వెళ్ళు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, రేపు ఆదివారమే కదండి, బడిలో పని లేదు, కావున ఇప్పుడు ఈ అర్ధరాత్రి వేళ అర్జెంటుగా తిరిగి వెళ్ళవలసిన అవసరమేమీనూ లేదు కదా. దానికి మాస్టర్ గారు అంటున్నారు, దాని సంగతి ఆవలబెట్టుము, నేను చెప్తున్నా కదా, వెళ్ళు. మళ్ళా పున్నయ్య శాస్త్రి గారు అన్నారండి, మిమ్మల్ని చూచిన మాత్రమున నాకు తృప్తి లేదు, అమ్మగారిని పిల్లలను కూడా చూడవలెను. కావున ఈ పూట మన ఇంటికి వచ్చి వారితో ఆదివారము గడిపి వెళ్ళేదను. మాస్టర్ గారు అంటున్నారండి, ఈసారికి వారిని చూడకున్నను పర్వాలేదులే, నా మాట విను. అప్పుడు మళ్ళీ పున్నయ్య శాస్త్రి గారు అన్నారండి, అట్లు కాదు, ఈ ఊరికి వచ్చి ఇచటనే ఉన్న వారిని చూడకుండా నేనట్లా ఇటు నుంచి ఇటే ఎలా వెళ్ళగలను? మాస్టర్ అంటున్నారు, అది అంతయు అట్లుండనిమ్ము, నా మాట వినవా? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఈసారికి మాత్రము వినను, దానికి కారణము మీ ఎడల విధేయత లేక కాదని మీరెరుగుదురు. అమ్మగారితో పిల్లలతో నాకున్న అనుబంధమే కారణమని మీకు తెలుసు కదా. అప్పుడు మళ్ళీ మాస్టర్ గారు అంటున్నారండి, అది నిజమే, కానీ నేను నీ గురువునని నీవు అంగీకరించుచున్నావా లేదా? దానికి పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, తప్పక అంగీకరించుచున్నాను. అప్పుడు మాస్టర్ గారు అన్నారు, అయితే నా మాట విని తప్పక వెళ్ళు అన్నారండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నేనిక చేయునది లేక శ్రీవారి ఆజ్ఞను ఔదలదాల్చితిని. రాజుగారి బండి వెనుక కూర్చుంటిని. అప్పటికి రాత్రి ఒంటి గంట దాటినది. రాజుగారిట్లు నన్ను హెచ్చరించిరి, మీరు నిద్రపోరాదు. మీరు నిద్రపోయినచో నాకును నిద్రవచ్చును, ఇరువురమును ప్రమాదమునకు గురియగుదుము. నేను సరే అంటిని గాని నిద్ర తూగుచున్నది. నిద్రను ఆపుకొనుటకై హరే రామ అను నామమును వదలకుండా సంకీర్తన చేయసాగితిని. అయినను కొంతసేపటికి ఎప్పుడో నిద్రాదేవి ఒడిలోనికి జారుకొంటిని. పాపము రాజుగారు జాగ్రత్తగానే నడుపుచున్నారు. ఇంతలో ఏదో బండి నుండియే శబ్దము పెద్దగా వినవచ్చినది. నాకు మెలకువ వచ్చినది. అది ఏమిటో నాకు అవగతము కాలేదు. అది కలకత్తా హైరోడ్డు. తగరపు వలస ప్రాంతమున ఉన్నాము. ట్రాఫిక్కు అధికము. ఎదురుగా లారీలు వచ్చుచున్నవి. ఇక నాకు అనిపించినది, ఈ బండి ఏ లారీనో ఎదుర్కొని మేము మృత్యువు వాత పడక తప్పదు అని అనిపించినది. ఎట్లునో దేహమును విడువక తప్పదు. ఈ సమయమున భయము కంగారు పడుట ఎలా? మరణ సమయమున తనను స్మరించినచో ఉత్తర జన్మలో భక్తి సంస్కారముతో జన్మించునని భగవానుడు గీతలో వాగ్దానము చేసెను కదా. గురుదేవులను అంతిమ క్షణములలో స్మరించి భగవన్నామమును కీర్తింపవలెనని నాకు అనిపించినది. నమస్కారం మాస్టర్ సివివి అని ఉచ్చరించి మనసులోనే గురుదేవులకు సివివి గారికి నమస్కారములు అర్పించింతిని. అంతటా నాకెంతయో ఇష్టమైన శ్రీరామ జయరామ జయ జయ రామ అను నామమును కీర్తింపసాగితిని. రెండు మూడు నిమిషములలో విచిత్రము జరిగినది. విశాలమైన రోడ్డుకు ఒకవైపు ఆ ఒకవైపున స్కూటరును, వేరొక వైపున మేమిరువురమును విసిరివేయబడితిమి. మా శరీరమునకు గాయములు కాలేదు. లారీల క్రింద మేము పడలేదు. ఇంతకు వెనుక టైరు పంక్చరై ఈ సంఘటన జరిగినది. నా కాళ్ళు రోడ్డుపై పడి కొద్దిగా దోక్కొని పోయినవి, అంతే. ఒక గంటలో రాజుగారు క్రొత్త టైరు బండికి తగిలించారు. నేను అప్పటి వరకు రోడ్డుపై శయనముద్రాంకితుడనై భగవన్నామము కీర్తించుచు గురుదేవులను స్మరించుచుంటిని.
అప్పటికి నాకు అవగతమైనది, నాకేదో మరణోపద్రవము రానున్నదని ముందే ఎరిగిన గురుదేవులు దాని నుండి నన్ను తప్పింప సంకల్పించిరి. కావుననే ఈ చిన్న ప్రమాదమును కల్పింప ఎంచియే ఆ నడిరేయి నన్ను కోరుకొండకు రాజుగారి బండిపై తిరిగి వెళ్ళవలెనని అంతగా నిర్బంధించిరి. ప్రాణరక్షకులు మాస్టర్ గారు. సాయిబాబా జీవితమున ఇట్టి సంఘటనలు కాననగును. అంతేకాక Pranamu పోవుట ఆసన్నమైనదని తెలిసిన సమయమున వర్తింపవలసిన తీరును గూర్చి నాకు వారు శిక్షణను ఈయదలిచిరనుట సుస్పష్టము అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టరు గారి పితృదేవుల దివ్యత అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. సోదరుడు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి అత్యంత వాత్సల్యముతో నాకు ఒక లేఖ వ్రాసెను. శ్రీవారు దానిని ఎరిగిరి. మా నడుమ అనుబంధమును వారే పెంచిరి. ఆగస్టు పదకొండవ తేదీ, ఆ తేదీన మాస్టర్ గారు పుట్టినరోజు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు పదకొండున నివాస గృహమున ప్రేయరు పూజ చేసి విజయనగరము వెళ్ళి, అటు నుండి విశాఖ వెళ్ళి గురుదేవులను దర్శించి వారి ఆశీస్సులను అందుకొంటిని. అమ్మగారి దివ్య చరణ కమలములను జలముతోనూ అక్షతలతోనూ పుష్పములతోనూ ఆనందోత్సాహ భరితుడనై అర్చించి తిని. ఏమి నా భాగ్యము అని భావించి తిని. ఆమె చేతి మీదుగా భోజనము గావించి తిని. ఆమె ఆదేశముననుసరించి భక్తి పాటలు పాడి తిని. గురుదేవులు ఆచరించుచున్న పూజలో పాల్గొంటిని. శ్రీవారి జయంత్యుత్సవమున పాల్గొంటిని. గురుదేవుల సన్నిధిలో వారి శ్రీపతి శతక పద్యాలు కొన్నింటిని భక్తితో ఆలపించి తిని. ఆపై మా అన్నగారి పెద్దమ్మాయిని చూడవెళ్ళి తిని. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. గురుదేవుల జయంత్యుత్సవమున పాల్గొనుట మహదానందము కలిగించినది. శ్రీ ఏఎల్ఎన్ రావు గారు బ్లావెట్స్కీని గురించి ప్రసంగించిరి. చిరంజీవి అనంతకృష్ణ కొన్ని భక్తి పద్యములను పాడెను. సీతారత్నం గారింటికి వెళ్ళగా ఆమె సాయి భజనలను ఆలపించి పారవస్యమును ప్రసాదించినది.
ఇనవేమలి వాసులు ఆగస్టు ఇరవై నాలుగున నా నివాసమునకు వచ్చిన సందర్భమున వారి కోరికపై మాస్టర్ గారి రచన అగు రాసలీల అను భక్తి కావ్యము నుండి వ్యాసశుకుల ఘట్టము, కృష్ణుని అవతరణ ఘట్టము వినిపించి తిని. సర్వవేదసారము శుకుని సొత్తనిన గురుదేవుల వాక్కు ఎల్లరినీ అలరించినది. సెప్టెంబర్ ఏడవ తేదీన విశాఖ వెళ్ళి గురుదేవులను కలుసుకొంటిని. ఆ రాత్రి శ్రీవారు నాతో చాలాసేపు ఆధ్యాత్మిక సాధనపై సంభాషించుట జరిగినది. ఎనిమిదవ తేదీన శ్రీవారు చేయుచున్న పూజలో పాల్గొంటిని. ఆ సాయంకాలము మాస్టర్ గారు భారతీయ బాలశిక్షలోని కొన్ని పాటలు నాకు డిక్టేట్ చేసిరి. అప్పటికే తన మంద్రజాలము అను కృష్ణ కథా నవలయందు కుచేలుని మనుమడగు గిరిశర్మ పాత్రను పోషించిరి. గిరిశర్మ పోలికలో ఉన్న పున్నశర్మ అని సంబోధించిరి. వారి వాత్సల్యమునకు అవధి లేదు. వారి ఆశీస్సులు మహిమాన్వితములు. ఆదివారము రమ్మనమని వారు ఆదేశించిరి. నా భాగ్యము వలన అమ్మగారి చేతి నుండి భోజనము స్వీకరించి తిని. పద్నాలుగవ తేదీ సాయంకాలము మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి తిని. సీతారత్నం ఆలపించిన సాయి భజనలో పాల్గొని ఆమె భ్రాతృప్రేమకు ముగ్ధుడనైతిని. మర్నాడు పదిహేనవ తేదీ ఆదివారము మాస్టర్ గారితో కలిసి ఉదయము నుండి పన్నెండు గంటల వరకు వైద్య సేవ యజ్ఞమున పాల్గొంటిని. పరమపూజ్యులకు తాతగారు శ్రీమాన్ అనంతాచార్య స్వామి వారి సన్నిధిలో వారి నుండి వేదములోని కొంత విజ్ఞాన సుధ గ్రోలితిని. సాయంకాలము మాస్టర్ గారి ప్రవచనమును విను భాగ్యము కలిగినది. ఆ రాత్రి వారు ఎవరికో లేఖను నాకు డిక్టేట్ చేసిరి. సాధనకు సంబంధించిన ఒక కథను డిక్టేట్ చేసిరి. చాలాసేపు ఇద్దరము మాటలాడుకుంటిమి. ఎవరో ఒక వ్యక్తిలో లోపములను నేను ఎత్తి చూపితిని. అది నా అజ్ఞానము. అంతటా గురుదేవులు మనలో లేవయ్యా లోపాలు అని చురక అంటించిరి.
ఒక సందర్భమున విశాఖపట్టణము వెళ్ళినప్పుడు మాస్టర్ గారు నన్ను ఒక అనుచరుని ఇంటికి కొని వెళ్ళిరి. అచట నావాణి పత్రికలోని అంశములను గురించి చర్చకు వచ్చినది. తుంబుర నారదుల నడుమ సంగీత నైపుణి విషయమై పోటీ ఏర్పడగా హనుమంతుడు వారిద్దరినీ మించి తన గాన కౌశముల తన గాన కౌశలమును ప్రదర్శించి వారి సమస్యను పరిష్కరించెను. ఇందు హనుమంతుని గాన కళా నైపుణితో పాటు రామునియందు గల గాఢ భక్తి ప్రముఖ స్థానము వహించినది. ఈ కథను మాస్టర్ గారు మనోహరముగా చిత్రింపగా అది నావాణియందు ప్రచురితమైనది. ఆ కథను గూర్చి మాస్టర్ గారు నాతో ప్రస్తావించిరి. నేనందలి రసోత్కర్షను వెల్లడించి తిని. మాస్టర్ గారు అంతటా నన్ను ఆశీర్వదించుచు ఇట్లనిరి, మా పున్నయ్య కూడా ఇట్టివే రచనలను భవిష్యత్తులో రచింపవలసి ఉన్నది. నాకప్పటికి రచనలు గావించుట అభ్యస్తము కాలేదు. నా అసమర్థతను గురుదేవులకు వినయముతో ప్రకటించి తిని. వారు నవ్వుచూ, అదేమీ లేదోయ్, నీవు తప్పక రచించెదవు. వారి దివ్యాశీస్సులు ఊరకపోవునా? తదనంతర కాలమున చాలా కాలము తరువాత ఏమియో నాకు తోచిన మేర రచనలు వెలువడుచున్నవి. ఈ పుస్తక రచన వెనుక శ్రీవారి ఆశీస్సు ఉన్నదనుటకు నిదర్శనముగా ఈ సన్నివేశమును ముచ్చటించి తిని. గురుదేవుల పెద్ద కోడలకు చిలసవు మంగతాయారుకు ఆ రోజులలో ఫిట్స్తో బాధపడుచుండెడిది. మాస్టర్ గారు గంటల కొలది ఆమె వద్ద కూర్చుండి ఔషధ సేవ ఉపచారములు గావించిరి. ఒక సందర్భమున నేను మాస్టర్ గారింటికి వచ్చినప్పుడు ఆమె చాలా గంటల నుండి ఫిట్తో బాధపడుచుండుటయు మాస్టర్ గారు ఓరిమితో వైద్యము చేయుచుండుటయు గమనించి తిని. ఒకసారి వారు ఎన్ని మందులు వాడినను ఆమె బయటపడలేదు, స్పృహలోనికి రాలేదు. ఆ గదిలో మాస్టర్ గారితో పాటు వారి అనుచరులు కూడా కొందరుండిరి. నేనును కొంతసేపు ఉండి ఏలనో వరండాలోకి వచ్చి తిని. అచట మాస్టరు గారి తండ్రి గారు కుర్చీపై ఆసీనులై ఉండిరి. నన్ను పిలిచి దగ్గరలో గల ఒక ఆయుర్వేదిక్ మందుల దుకాణము నుండి ఫలానా పేరు గల ఆయుర్వేదమునకు చెందిన ఔషధమును తెమ్మనిరి. అది వాడినచో వెంటనే విముక్తి కలుగునని తెలిపిరి.
దాని ఖరీదు మూడు రూపాయల యాభై పైసలు మాత్రమే. వారి నుండి నేను పైకమును గ్రహింపలేదు. ఇప్పుడు ధర్మ విమూఢ చేతస్కుడను అయితిని. తాతగారు చెప్పిన మందు త్రెచ్చుట మంచిదే, కానీ గురుదేవులకు ఆ వార్త నివేదింపకుండుటెట్లు? నేనెట్లో మనసును సర్దుకొని ఆ మందును తెచ్చినప్పటికీ తాతగారు వరండాలో లేరు. వారు కూడా తాయారుగారున్న గదిలోనే ఉండిరి. ఆమె మాస్టర్ గారు ప్రయోగించిన ఏదియో హోమియో ఔషధముతో తేరుకొన్నది. ఏదియో హోమియో ఔషధముతోనే తేరుకొన్నది. నేను సంతుష్టాంతరంగుడనైతిని. మాస్టర్ గారు నన్ను పిలిచి, ఏమోయ్, మా నాన్నగారు ఆయుర్వేద ఔషధమును తెమ్మని నీకు చెప్పిరి కదా అని పలికిరి. వారికి అన్నీయూ తెలియును. ఇంతకు పాఠకులు ఒక ముఖ్య విశేషమును గమనింపగలరు. మాస్టర్ గారు తమ తండ్రి గారి కన్నా వైద్యములో నిష్ణాతులని భావించి వారి తండ్రి గారిని తక్కువగా భావించిరని భావింపరాదు. అంటే వాళ్ళ నాన్నగారిని ఆయన తక్కువగా భావించారని మనం అనుకోకూడదండి. వారి తండ్రి గారు సూచించిన మందు ప్రయోగింపబడవలసిన పని లేకపోయినది. మాస్టర్ గారు ప్రయోగించిన హోమియో ఔషధము అమ్మాయిపై ఎప్పుడు పనిచేసినది? వారి తండ్రి గారు అమ్మాయి అనారోగ్యమును గూర్చి ఆర్ద్రహృదయులై ఆమెకు బాధా విముక్తి వెంటనే కలుగవలయునని సంకల్పించి కదా నన్ను మందు తెమ్మని పంపినది. ఆ సంకల్పము వారిలో మెదలినప్పుడే గురుదేవులిచ్చిన మందు పనిచేయుట జరిగినది. తండ్రి కుమారులిరువురి దివ్య కరుణామయ సంకల్పము కలిసి పనిచేసినది అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారి పితృదేవుల దివ్యత అనేటువంటి అంశం మనం చెప్పుకున్నామండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము పంతొమ్మిది వందల డెబ్భై ఐదు Guru Pujalu అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.